డెలివరీ అయిన తర్వాత తన బాడీ అంతా కూడా మదర్ బాడీ నార్మల్ కండిషన్కి రావడానికి, అంటే గర్భసంచి పెద్దదిగా పెరిగి ఉంటుంది, అది నార్మల్ సైజ్ రావడానికి ఆరు వారాలు తీసుకుంటుంది అనమాట. అంటే మదర్ యొక్క బాడీ అంతా ప్రీవియస్ స్ట్రక్చర్కి రావడానికి ఆరు వారాలు తీసుకుంటుంది. సో నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు ఆరు వారాలన్నా మినిమం గ్యాప్ ఇవ్వాలి. అంటే నెల పదిహేను రోజులు వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉంటే మంచిది. నెల పదిహేను రోజుల తర్వాత తను ఫిజికల్గా ఫిట్ ఉంటుంది, తను ఇంకా మెంటల్గా తను ఫిట్గా ఉన్నప్పుడు హ్యాపీగా మీరు కలిసి ఉండొచ్చు. అదే సిజేరియన్ విషయానికి వస్తే గనక తను కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. అంటే కుట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి నార్మల్ డెలివరీ అంత ఫాస్ట్గా సిజేరియన్ డెలివరీలో బాడీ నార్మల్ కండిషన్కి రాలేదు. సో సిజేరియన్ డెలివరీ తర్వాత మూడు నెలలు టైం తీసుకుంటుంది మదర్ బాడీ మెంటల్గా ఫిజికల్గా తను కండిషన్లోకి రావడానికి. సో సిజేరియన్ తర్వాత మూడు నెలల తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉంటే మంచిది.